Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి షాపింగ్ అండి. మేము గుంతకల్లో ఉన్న విశాల్ మార్ట్కి వెళ్ళామండి. అక్కడ సంక్రాంతి అండ్ న్యూ ఇయర్ బోర్డు వేసింటే ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా, న్యూ కలెక్షన్ ఉన్నాయా చూద్దామని వెళ్ళామండి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే స్టార్టింగ్ టీ షర్ట్స్ ఉన్నాయండి. ఇవి 199 నుంచి స్టార్ట్ అయినాయండి టీ షర్ట్స్. డైలీ వేర్కి బాగుంటాయండి. 199. క్లాత్ అంత మంచి క్వాలిటీ లేకపోయినా ఓకే ఓకే లాగా ఉందండి. నెక్స్ట్ జీన్సెస్ ఉన్నాయండి. టూ టైప్స్ ఉన్నాయండి. వన్ టైప్ వచ్చేసి 299, 399 ఆ కాస్ట్ ఉండేటివి. Buy two get ₹100 discount, 499, 599 అట్లా ఉండేటివి. Buy two 150 off అలా ఉందండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇవి వచ్చేసి 149, 249 అలా ఉన్నాయండి. టాప్స్ అండి, క్రాప్ టాప్స్ జీన్స్ పైన కానీ లెగ్గిన్ల పైన కానీ చాలా బాగుంటాయండి ఇవి. టీ షర్ట్స్ కూడా బాగుంటాయండి. యాంకిల్ లెంత్ జగ్గిన్స్ వాటిల్లోకి బాగా కాంబినేషన్ బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే, 599, 499 అలా ఉన్నాయి. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి వెస్ట్రన్ వేర్ ఉన్నాయండి. Party wear and western wear ఉన్నాయి. ఇవి వచ్చేసి 499 నుంచి స్టార్టింగ్స్ ఉన్నాయండి రేటు. నెక్స్ట్ కుర్తా సెట్ ఉన్నాయండి, palazzos and kurta sets. Kurtas వచ్చేసి 119, 1299, 1199 అలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి టాప్స్ డైలీ వేర్ అండి, బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. ఒక్కొక్క టాప్ 499 రూపీస్ అండి. సెక్షన్ మొత్తం వచ్చేసి 3 పీస్ సెట్ ఉన్నాయి, ప్లస్ కుర్తా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి. క్లాత్ని బట్టి డ్రెస్సెస్ని బట్టి ఉన్నాయండి. అరౌండ్ 499 నుంచి 2099 వరకు ఉన్నాయండి సంథింగ్. అండ్ నైట్ వేర్స్ ఉన్నాయి, తర్వాత లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, తర్వాత కుర్తా సెట్స్ ఉన్నాయి, ఓన్లీ కుర్తాస్ ఉన్నాయి, ఇంకా బాటమ్ వేర్ ఓన్లీ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సెక్షన్ అండి. ఇక్కడ వచ్చేసి 199 నుంచి స్టార్ట్ అయినాయి. 199 నుంచి 299, 159, తర్వాత 399, 499 అలా ఉన్నాయండి. ఒక్కొక్క లెదర్ని బట్టి ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తామండి. వెళ్ళే దారిలోనే స్టెప్స్ పైన హాట్ బాక్సెస్ పెట్టారండి, గిఫ్ట్గా ఇవ్వడానికి బాగుంటాయి ఇవి. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి కిడ్స్ వేర్. కిడ్స్ వేర్లో వచ్చేసి వెస్టర్న్ వేర్ ఉన్నాయి, జీన్స్ టైప్ టాప్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, ప్యాంటు టీ షర్ట్ సెట్ ఉన్నాయి, స్వెటర్స్ ఉన్నాయి. ఓన్లీ టీ షర్ట్స్ ఒకటే ఉన్నాయండి. ఓన్లీ టీ షర్ట్స్ వచ్చేసి 79 రూపీస్ అండి. డైలీ వేర్కి అయితే బాగున్నాయండి. మరి ఏదైనా అకేషన్ కంటే అవి పనికిరావండి. తర్వాత వచ్చేసి ఇట్లా బల్క్లో అమ్ముతున్నారండి. అక్కడ ప్యాంట్స్, షర్ట్స్ అట్లా ఉన్నాయి. దాంట్లో 49 రూపీస్, 129 రూపీస్, 69 రూపీస్ అలా ఉన్నాయండి. ఈ టీ షర్ట్స్ మొత్తం 79 ఓ సెక్షను, 99 ఓ సెక్షను అట్లా ఉన్నాయండి. అవి సెట్టింగ్స్ అన్నట్టు చూపించేటివి. బాటమ్ వేరు, టాప్ వేర్ రెండు ఉంటాయండి. స్టార్టింగ్ వచ్చేసి 399, 499 అలా ఉన్నాయండి క్లాత్ని బట్టి. 159 చూస్తున్నారు కదా ప్రైజెస్ అక్కడక్కడ చూపించానండి వీలైనంత మాత్రాన. ఇది మొత్తం టీ షర్ట్స్ అలా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు చూపించేవి 79, 79 రూపీస్ అండి టీ షర్ట్స్. ఇక్కడ ఇదొక్క సెక్షనే ఉందండి. ఈ collection bag something 499 are 399 ఏదో ఉందండి, అంత గుర్తులేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇక్కడ 499 స్వెటర్స్ అండి. చాలా బాగా స్మూత్గా ఉన్నాయండి. న్యూ బార్న్ బేబీకి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అలా ఉండవు, కుచ్చుకోవడం అలా ఉండవు కాబట్టి. ఇవి వచ్చేసి 2 టాప్స్ ఉంటాయండి, ఒకటి షార్ట్ లాగా ఉంటాయండి. అవి వచ్చేసి 499 రూపీస్ అంట. క్వాలిటీ బాగుందండి, ఇది యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇట్లా ఒక్కొక్క టైప్స్ ఉన్నాయండి, లైక్ సిసింద్రి టైపు అలాగా. నెక్స్ట్ ఆడాడ ఇట్లా బల్క్లో కూడా పెట్టారండి, దాంట్లో ప్యాంట్స్ లాంటివి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్లోనే హాఫ్ సెక్షన్ వచ్చేసి షూ పెట్టారండి, చెప్పులు, దాంట్లో స్లిప్పర్స్ ఉన్నాయి, తర్వాత క్యాజువల్ వేర్ ఉన్నాయి, ఫంక్షన్స్ వేర్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయండి. కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయండి. మంచిగా కాస్ట్ కొంచెం ఎక్కువే ఉన్నా కానీ కలెక్షన్ మాత్రం బాగుందండి. చిన్న న్యూ బార్న్ బేబీకి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసాము, సాక్స్ టైప్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. స్లిప్పర్స్ డైలీ వేర్ వచ్చేసి 99 రూపీస్, 199 రూపీస్ ఉన్నాయండి. ఇంకా ఇవి క్యాజువల్ వేర్ అలాంటివన్నీ వచ్చేసి ఇంకా దాని డిజైను దాన్ని బట్టి ఒక్కో దానికి ఒక కాస్ట్ అండి. ఇక్కడ ఉండేటివన్నీ 99, 199 అలా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాట్స్ ఉన్నాయండి. మ్యాట్ వచ్చేసి 99 రూపీస్ స్టార్టింగ్స్ అండి. డిజైన్ బట్టి క్లాత్ని బట్టి 99, 199, 299, 399 అలా ఉన్నాయండి కాస్ట్లు. ఒకటైతే 599 చూశానండి, చాలా బాగుంది. ఈ క్లిప్ మిస్ అయినట్లుందండి. ఫ్లవర్ వచ్చి సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి బెడ్ అండి. బెడ్ పైన కవర్స్ ఉంటాయి చూడు, అవి రెండు ఇక్కడ ఈ సెక్షన్లో ఉన్నాయండి. తర్వాత పిల్లోస్ 79 ఉన్నాయి, 99 ఉన్నాయి, 149 ఉన్నాయండి. ఆ పిల్లోని బట్టి ఒక్కొక్కలాగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్రావెలింగ్ పిల్లోస్ చాలా బాగుంటాయండి, స్మూత్గా ఉన్నాయి. ప్రైస్ ఏమో తెలియదండి, నేను చూడలేదు. ఇంకా కీస్ ఇట్లా హోమ్ షేప్లో, welcome షేప్లో అట్లా కీస్ పెట్టుకునేట్టు ఉన్నాయండి. నెక్స్ట్ ఇదంతా బొమ్మలు ఉన్నాయండి కిడ్స్కి. ఏమంటే బాల్స్, బ్యాట్స్, సెటిల్స్. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఏదైనా బొమ్మలు, ఈ పిల్లలకు ఉండే వంట సామాన్లు ఇలాంటివన్నీ ఉన్నాయండి ఈ సెక్షన్లో. నెక్స్ట్ వచ్చేసి లగేజ్ బ్యాగులు ఉన్నాయండి ఈ సెక్షన్. ఈ లగేజ్ బ్యాగులు అన్నీ ఒకటే బ్రాండే ఉన్నాయండి, లైక్ సఫారీ, అన్నీ సఫారీ, ఏ బ్రాండ్ అనేది లేదు, ఓన్లీ సఫారీ ఒకటే ఉంది. కాస్ట్ అనేది ఇక్కడ లేదండి. ఒకటి కింద చూసాను, 2-3 థౌజండ్ పైనే 4,000, 3,000 అరౌండ్ అండి, మర్చిపోయినాను. లార్జ్ సైజు ఇక్కడ ఉండి అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు. కానీ అన్ని బ్రాండ్ వచ్చేసి సఫారీనే అండి. ఇది మొత్తం ఒక సెక్షన్ ఉందండి చిన్నగా, అది చూపిస్తున్నారు వీళ్ళు. అది ఇంత మాత్రమే ఉందండి, ఎక్కువ లేదు. కానీ ఒకే ఒక బ్రాండ్ అవైలబుల్, ఏది లేదు. చూశానండి ఏమైనా బ్రాండ్ ఉందేమోని, నో అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బుక్స్ అండి. పిల్లలకు books, pen, pencils, erasers, sharpeners, స్లేట్లు, drawing colours, drawing షీట్లు, ఇంకా జల్లులు చాలా ఉన్నాయండి. ఇక్కడ పెన్స్ పెట్టుకుంటారు చూడు, ఆ స్టాండ్. ఇది వచ్చేసి 49 అనుకుంటానండి. ఎస్, 49 అండి కాస్ట్. పడితే బాగుంది. ఇంకా ఇదంతా వెహికల్, పాండా టైప్ అంటారు చూడు, ఆ వెహికల్ ఉంది. టెడ్డీ బేర్స్ ఉన్నాయి. ఇవన్నీ కిడ్స్ సెక్షన్లోనే ఉన్నాయండి. లైక్ కిడ్స్ చెప్పులు కానీ, టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, వాళ్ళకి అవసరమైన క్లాత్స్, టాయ్స్ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళాలండి. నెక్స్ట్ ఫ్లోర్ వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎక్కేటప్పుడు డస్ట్బిన్స్ పెట్టారండి. డస్ట్బిన్స్ బాగా క్వాలిటీ బాగున్నాయండి. ఇవి డస్ట్బిన్స్ తీసుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ కూడా చూడలేదండి నేను.
మొత్తం టోటల్ నెక్స్ట్ ఫ్లోర్ వరకు ఇవే పెట్టారండి స్టెప్స్ మీద. ఇది వచ్చేసి మెన్స్ వేర్ అండి. ఇక్కడ మెన్స్ కావాల్సిన టీ షర్ట్లు, షర్ట్స్, జీన్స్, ప్యాంటు, షార్ట్స్, తర్వాత షూస్ అన్నీ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 149 స్టార్టింగ్ ఉన్నాయండి టీ షర్ట్స్. అక్కడక్కడ ఆఫర్ కూడా ఉందండి. 100 rupees offer, 250 rupees offer అట్లా ఉన్నాయి. ఇవన్నీ షర్ట్స్ అండి. అది 75 రూపీస్ ఆఫర్, రెండు కొంటే 7 రూపీస్ ఆఫర్. ఇక్కడ buy two 200 rupees offer అట్లా ఉన్నాయండి. 25% offer, 299 rupees. New year Sankranti అని పెద్ద ఏం డిస్కౌంట్లు పెట్టలేదండి, మామూలుగానే ఉన్నట్లుంది. ఇవన్నీ షర్ట్స్, జుబ్బాస్, ఆఫ్ అంతా షూ ఇవన్నీ ఉన్నాయండి క్లాత్స్. దాంట్లో మళ్ళీ మిడిల్కి వచ్చి షూస్ ఉన్నాయండి. షూస్లో కూడా 49 rupee, 499 rupees, 599 rupees అట్లా ఉన్నాయి. ఆఫీస్ వేర్ బాగున్నాయండి. క్యాజువల్ వేర్ కూడా ఉన్నాయి. షూస్ని బట్టి ప్రైస్ ఉంటాయి. దాని తర్వాత పక్కన సెక్షన్లోనే ఇవ్వండి గ్రైండర్స్, కెటిల్స్, తర్వాత మిక్సీస్, కుక్కర్స్, రైస్ కుక్కర్స్, పప్పు కుక్కర్స్, ప్యాన్స్, ప్యాన్లు, తర్వాత చిన్న లైక్ చిన్న ఓవెన్ లాగా ఉందండి అది. ఇంకా గ్యాస్ స్టవ్స్ ఉన్నాయండి. అవి బర్నర్ వచ్చేసి 2 ఉన్నాయి, 1 ఉంది, 4 ఉంది, 3 ఉంది, అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. లైక్ 2000, 11,000, 15, సరే అండి, 1100, 1500 అలా ఉన్నాయండి కాస్ట్. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇలా వెళ్ళేటప్పుడు ఇలాంటి బాక్సెస్ పెట్టారు. దాంట్లో ఒక్కొక్క దాంట్లో 3 or 4 ఉన్నట్లు ఉన్నాయండి. నేను చెక్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి గ్రాజరీస్ ఉన్నాయంట అండి. ఇక్కడ స్టార్టింగ్లోనే బిస్కెట్స్ పెట్టారండి, బై వన్ గెట్ వన్ అంట. మేము ఒకటి కలెక్ట్ చేసుకొని వెళ్ళాము. రెండు తీసుకుంటే వాళ్ళు రెండు తీసుకుంటేనే ఒకటి ఫ్రీ ఇస్తారంట అండి. ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్ ఇవ్వరంట అక్కడ. తర్వాత అక్కడ బండలు తుడిసేది చూసారు కదా, బాగుంటుందండి. మా ఇంట్లో మేము అదే యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి పింగాణి టైప్స్ ఉన్నాయండి. నేను నాకు కావాలని ఒక ప్లేట్ కోసం చూశాను. కలర్ కొన్ని సైజు నచ్చినప్పుడు కలర్ నచ్చలేదండి, కలర్ ఉన్నప్పుడు సైజు లేదు. మొత్తానికి ఇక్కడ నుంచి ఏం కొనలేదండి నేను, ఎందుకంటే నాకు నచ్చిండేది లేదు, కావాల్సిండేది కూడా లేదు. ఇక్కడ వచ్చేసి కప్స్ ఉన్నాయి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుందండి. ఇక్కడ 99, 199 అలాగ ఉన్నాయి. ఇవన్నీ కప్స్ అండి. అట్లా ఒక్కొక్క సెక్షన్లో, ఒక సెక్షన్లో కప్స్, ఒక సెక్షన్లో గాజు ఐటమ్స్, గ్లాసెస్, బాటిల్స్ అలా పెట్టారండి. కప్స్ 3-6 కప్స్ వచ్చేసి అరౌండ్ 399 రూపీస్, 299 రూపీస్ సంథింగ్ ఉందండి, క్లారిటీ లేదు. ఈ సెక్షన్ అంతా గాజు అండి, గ్లాసెస్, జ్యూస్ డ్రింక్ చేస్తారు చూడు, అవి బాగున్నాయండి. అది చాలా బాగున్నాయండి. కప్ సెట్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇలా బాక్సెస్, తర్వాత ఒకటి బాక్సెస్ ఇచ్చే, మళ్ళీ తర్వాత ఇదంతా హాట్ బాక్స్ సెక్షను, చిన్న చిన్న బాక్సెస్ అండి ఇవి. ఏదైనా ఫ్రూట్స్ స్టోర్ చేయడానికి బాగా ఉపయోగపడతాయండి, ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే గాలి వెళ్ళకుండా టైట్గా ఉంటుంది కాబట్టి మూత. ఇంక ఇదంతా బాటిల్స్ ఉన్నాయండి. ఇక్కడ స్టీల్స్ ఉన్నాయి, స్టీల్ సామాన్లు ఉన్నాయండి. ఇది చూసారు కదా, ఇది తీసుకుందాం అనుకున్నానండి, చిన్న రోల్ ఏదైనా అప్పటికప్పుడు దంచుకోవడానికి బాగుంటుందని. 599 రూపీస్ చెప్పారండి, చాలా కాస్ట్. వేరే చోట తీసుకుందాంలే అని వదిలేసానండి. ఇంక ఇక్కడ ప్యాంట్స్ ఇవి కూడా బాగున్నాయండి. అది వచ్చేసి సంథింగ్ 99 రూపీస్ ఏమో తీసుకుందాము అనుకొని చూసామండి, కానీ ఏదో కొంచెం సైజ్ చిన్నగా ఉండడం వల్ల పెట్టేశానండి. ఇంక ఇవన్నీ ఇంట్లో యూజ్ చేసేటివండి, స్పూన్స్ కానీ, కాఫీ స్ట్రైనర్స్ కానీ, చిన్న కప్స్ టీ తాగడానికి బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ ఇది సేమ్ అదే పింగాణి టైప్స్, ఇది బాగుందండి. కానీ బౌలు చాలా లోతుగున్నట్లుందండి, నాకు ఫ్లాట్గా ఉండేట్లు కావాలా, కానీ నా కలర్ కావాల్సిన కలర్ దొరకలేదు. కలర్ దొరికినప్పుడు కావాల్సిన సైజులో లేదండి. ఈ సెక్షన్ అంతా అలాగనే ఉన్నాయండి. ప్లేట్స్, చిన్న చిన్న కప్స్, స్పూన్స్, ఒక్కొక్కటి 49, 79, 99 అట్లా ఉన్నాయండి. సంథింగ్ సెట్స్ కొన్ని వస్తాయి, విడివిడిగా కొన్ని వస్తాయి. 65, ఇవన్నీ 65 అండి. ఈచ్ పీస్ 65 అంట.
ప్రైజెస్ అక్కడే ఉండడం వల్ల మీకు ఈజీగా చెప్పగలుగుతున్నానండి. ఎందుకంటే ఎవరైనా రావాలన్నా కానీ చూసుకొని రావచ్చు కదా, ఓకే అని అన్నట్ల. ఇక్కడ మగ్గులు బాగున్నాయండి. ఏదైనా కానీ టీ అలా పోసి మూత క్లోజ్ చేసినా కానీ అందులో వేడిగా ఉంటుంది, ఎందుకంటే లోపల స్టీల్ ఉండడం వల్ల అండి. ఇది వచ్చేసి 99 రూపీస్ అంట అండి. సేమ్ ఇది కూడా అంతే. ఇది 290 సారీ అండి, 129 రూపీస్ అనుకుంటా, గుర్తుకు లేదు. ఇవన్నీ హోల్ బాటిల్సేనండి. ఇక్కడంతా సెట్స్ ఒక్కొక్క అట్లా 3 ప్లేట్స్, చిన్న 3 బౌల్స్, ఓన్లీ బౌల్స్ అట్లా సెట్లు ఉన్నాయండి. ఇక్కడ ప్రైజెస్ అన్నిటికీ ఇవ్వలేదండి, కొన్ని దాంట్లకు మాత్రమే ఇచ్చారు. 299, 399 అలా ఉన్నాయి. ఇవి లంచ్ బాక్సెస్కి బాగుంటాయండి పిల్లవాళ్ళకి. నెక్స్ట్ సో ఇదంతా బాటిల్స్. ఇవి అక్కడ వచ్చేసి ఏమైనా స్టోరేజ్, ఏమైనా స్పూన్స్, నైఫ్స్ అట్లా పెట్టుకోవడానికి బాగుంటుందండి అది. ఇదంతా ప్లాస్టిక్ సెక్షనే మొత్తం మగ్గులు. డస్ట్బిన్లో యూజ్ చేయొచ్చు, ఏదైనా క్లాత్లు వేసుకోవడానికి స్టోరేజ్ ఉంటాయి. ఇంకవన్నీ బకెట్స్, స్టాండ్స్ అలా ఉన్నాయండి, స్టూల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ గ్రాసరీస్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ కూడా బై వన్ గెట్ వన్ పెట్టారు. సేమ్ అండి, ఇక్కడ కూడా అంతే. రెండు తీసుకుంటే ఒకటి ఆఫ్, ఒకటి తీసుకుంటే ఫుల్ బిల్ పడుతుందండి. నెక్స్ట్ మ్యాగీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, ఆల్మండ్స్, బాదం, పిస్తా, క్యాషు, లాస్ట్ వాల్నట్. 399 రూపీస్ సంథింగ్ ఏదో ఉందండి, 499 ఏదో ఉందండి. ఎన్ని గ్రామ్స్ అని సరిగ్గా చూడలేదు. ఇంకా అక్కడ వచ్చేసి మిక్చర్ అన్నీ ఉన్నాయండి. ఇది కూడా బై వన్ గెట్ వన్. సర్ఫ్ ఉంది. ఇక్కడ వచ్చేసి షుగరు, రైసు, తర్వాత బ్యాళ్ళు అలాంటివన్నీ, బీన్స్ అలాంటివన్నీ పెట్టేశారండి. ఫర్ కేజీ ఇంత అని. మేము దాన్ని టచ్ చేయలేదు, జస్ట్ చూపిస్తే. ఇదంతా స్పైసెస్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత గరం మసాలా, పన్నీర్ మసాలా, ఫిష్ మసాలా, చికెన్ మసాలా. ఈ సెక్షన్ అంతా మొత్తం అదే అండి. అన్ని మసాలాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. 100, 200 అలాగ ఉన్నాయండి. తర్వాత షుగర్ ప్యాకెట్లు ఉన్నాయి, కేజీ 2 కేజీస్ ఉన్నాయి. మకానా ఈ సెక్షన్ అంతా సాసెస్ ఉన్నాయండి. టీ పొడి, సాస్, ఇదంతా shampoos, face wash, Himalaya gel, ఇవన్నీ జెల్స్, ఫేస్ వాష్, క్రీములు సంబంధించినటువంటి. ఇవన్నీ సోపులు ఉన్నాయండి. సోపులు, తర్వాత పేస్ట్లు, ఇది మొత్తం హోల్ సెక్షన్ ఆయిల్స్, సర్ఫ్లు. ఇంక ఇది మొత్తం డైపర్స్ ఉన్నాయండి. డైపర్స్, పిల్లలకు కావాల్సిన ఆయిల్స్, బాడీ లోషన్స్, ఇక్కడ లిక్విడ్స్, వాషింగ్ మిషన్కి అలాంటి ఏరియాలో అవన్నీ ఉన్నాయండి. ఇంక ఇవన్నీ అంతే.